ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి త్రీ ఇంటీరియర్ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి సైన్ అక్రాలిక్ పీవీసీ సైనిక మాడ్యులరీ కిచెన్ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వాడ్రోబ్స్ వుడెన్ క్లినింగ్ స్పేస్ ప్లానింగ్ కావాలి పట్టణం మరియు పరిసర ప్రాంతాల ప్రజలు మొక్కల్ని ఆకరిస్తారని కోరుకుంటున్నాం ఇక్యూ వెండి ఇంటీరియర్స్ డిసైడ్స్ రంగ్ రోడ్ ఆర్స్టార్ దైన్న మండపం ఆపోజిట్ సైట్స్ కాంప్లెక్స్ కావాలి కంపెనీ నెంబర్ నైన్ డబల్ ఫైవ్ త్రీ ఫోర్ ఎయిట్ సెవెన్ త్రీ ఎలెక్ట్రానిక్ మీడియా మీడియా అందరికీ కూడా యూట్యూబ్ ఛానల్స్ అందరు అందరూ కూడా స్వాగతం ధన్యవాదాలు మీ అందరికీ సూచనల మేరకు కావుల్లో సుపరి అందించే దశగా కావలని ప్రశాంతమైన కావల్లో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా ఎటువంటి భయాందోళనలు గురి గురి కాకుండా గతంలో కాకుండా వర్తమానంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా మాతో పాటు మీరు కూడా ప్రచారం చేస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుస్తున్న కావలి ప్రజలు నన్ను మంచి మెజారిటీతో గెలిపించడం కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడవడం ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున అదేవిధంగా బీజేపీ జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని పేదవాళ్ళు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం మంచి పొత్తు పోలే అందరికి కూడా మంచి వ్యక్తులను ఈరోజు మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారాయణ చంద్రబాబు గారు అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లు అయినటువంటి పొంగూరు నారాయణ గారిని మున్సిపల్ శాఖ మంత్రులుగాను రామ్నారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరఫున కూడా మన కావూరి తరఫున అందరూ కూడా ముఖ్యమంత్రిని గారిని అభినందిస్తున్నాం మన జిల్లాకి రెండు మంత్రి పదవి ప్రోత్సహించిన శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ చెప్పిన మాట మీద నిలబడి చెప్పింది తడుగా పేదవారిని ఆదులుకోవాలి పేదవారికి సహాయం చేయాలన్న ఆలోచనతో ఈరోజు నా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మొట్టమొదటి చెప్పిన మాట ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగులు రాక ఇబ్బందులు పడుతున్న యువత అందరూ కూడా ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి యువత ఈ రాష్ట్రంలో పిల్లలందరికీ చదువులు చెప్పాల్సినటువంటి స్కూల్స్ లో ఉపాధ్యాయులు లేక చాలా స్కూల్స్ మూర్తి పడుతున్న నిర్వహిస్తాను తప్పకుండా మొదటి సంతకం డిఎస్సి సంతకం పెడతానని చెప్పిన మాట మీద ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వెంటనే తన మొదటి తొలి సంతకం డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకి ఈ రోజును దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పదహారులో కానీ ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా అది ఒక తెలుగుదేశం హయాంలో జరిగింది తప్ప గత ఐదు సంవత్సరాల వైసీపీ కాలంలో ఏ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించినటువంటి వినాన్ని కాలరాస్తూ ఈ రాష్ట్రంలో పిల్లలను చదువుకోవాలి వాళ్ళు ప్రయోజకులు కావాలి వాళ్ళు ఉన్నత విలువలతో ఎదగాలి ఉన్నత విద్యను అభ్యసించాలి అంటే ప్రాథమికంగా అందరూ కూడా చదువుకోవడం కాంక్షతో ఈ రోజున డిఎస్ పోతున్నటువంటి శ్రీ నారాయణ చంద్రబాబు ని కావలి ఫ్రంట్ తప్పున మేము అందరం కూడా అభినందిస్తున్నాం ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈ రోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొకసారి మా ముఖ్యమంత్రి గారిని మేము అందరం కూడా అభినందిస్తున్నాం అదే విధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి వెన్నెమ్మకైనటువంటి రైతులను ఆదుకోవాలి రైతులు బైక్ ప్రాంతం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కలరసరు అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగు కొరకు గుండో సంతకం కింద ల్యాండ్ టైటూ ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైనటువంటి నిర్ణయం ఒక ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం ఇది ఒక రైతు పక్షపాతిగా నేను కూడా ఒక రైతు బిడ్డగా ఈ మన కావల్ నియోజకవర్గం రైతుల నియోజకవర్గం ఈ రెండు లక్షల నలభై మూడు వేల మంది తొమ్మిది ఓటర్లు ఉన్నటువంటి కావల తరఫున కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి కావలులో బిజెపి జనసేన తెలుగుదేశం నాయకులు అందరూ కూడా చేశారంటే రైతులందరిక ఆనందం ఎంత మీరు అందరు కూడా అర్థం చేసుకోండి కారణం ఈ రోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఒక ఆస్తిని ఏ అధికారైనా మార్చవచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన ఆస్తి మీద మనకు భద్రత లేదు మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్టర్ లో ఉంటే వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జెరాక్స్ కాపీలు మనకిచ్చి రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గర ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి తరిగి కొట్టే రైతు యొక్క రైతుల యొక్క ధైర్యానికి సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదానాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అందుకని మేము మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం ఒక అభివృద్ధి పదార్థం ముందుకొస్తే ఎట్టుంటుంది అనేది రోజు రాష్ట్రం ఒక నిర్వాహకు నిర్వహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటది అనేది గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలం పాలనకి ఈ రోజు చడము గీతం పాడుతూ ప్రజలు ఇచ్చిన చారిత్రాత్మకమైన విజయానికి నాంది పలుకుతూ ఈ రోజు చారిత్రాత్మక నిర్ణయాలు చంద్రబాబుని మేము అందరం కూడా అభినందిస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పురోగతి చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండబోతున్నారు కింద ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తా ఇస్తానని చెబుతూ ల్యాండ్ టైటిల్ గా రద్దు వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము అందరం కూడా అభినందిస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ రోజున రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి యువత చదువుల చదువుకి ఈ రోజు చేసే ఉద్యోగానికి స్పందన లేకుండా ఉంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది ఈ రాష్ట్రంలో పోర్టు విపరీతంగా రాబోతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతివేగంగా జరగబోతుంది చంద్రబాబు నాయుడు టైంలో కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం ఆహ్వానం కాదు చేయబో ఉద్యోగానికి తగ్గ చదువు చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయని ఆలోచనతో ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ రోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి విద్యార్థుల కోసం బాగు భారత పౌరుల కోసం బాగు చివచ్చలు వాడది వాళ్ళు వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది రేపటి రోజు కోసం రేపటి వాళ్ళ అభ్యున్న కోసం రేపటి వాళ్ళు ప్రయోజకులు కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటారు ఆ రకమైనటువంటి దాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్ అటు నైపుణ్యం చదువు అందించాలి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు మూడు వందల చిరవైరింగ్ కాలేజీలు ఉన్నాయి పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకు సంబంధించిన ఉద్యోగం కాదు చిన్న ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద అధ్యయనం చేయడం కొరకు కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్నికాలిటీస్ వ్యవస్థను పెంచడం కొరకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రకమైన ఘట్టం దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా భావి భారత పౌరులైన విద్యార్థుల కోసం చూసినటువంటి దాఖలా లేవు మనం ఎదిగాము ఓటు బ్యాంకు గా మార్చుకుందామని చూస్తున్నటువంటి పిల్లలకి ఫౌండేషన్ బాగుండాలి పిల్లలు నైపుణ్యంతులుగా పెరగాలి వాళ్ళ జీవితంలో ఎదగాలి కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటి ఎడ్యుకేషన్ వ్యవస్థ అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే బాగుంటుంది ఆలోచనతో ఆలోచన నిర్ణయానికి నియోజకవర్గం తరఫున కావాలి ప్రజలు కావాలి యువత కావాలి భవిష్యత్తు తరానికి చెందరి తరఫున కూడా ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అందరినీ కూడా అభినందిస్తూ మన రోజున ఈ కావలిలో అందరం కూడా పాదాభిషేకంతో నిర్మలమైన మనసుతో అభినందించినారు మేమందరం కూడా కావాలని తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన బీజేపీ తరఫున ఇంకా ముందుకు పోతుందని వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా అదే అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ కేంద్రబాద్ పల్లె నుంచి బస్సు ఎక్కి ఆటో ఎక్కి తన బతుకు తెరువు కోసం పల్లెల్లో నిర్వీణంగా పల్లెలు పంటల పంటకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలుగా బతుకడం కోసం సోఫర్లు కాదా బెల్దాడు బెల్తలు కాదా బెల్దాలు పనులు రోజువారి మోడలు కూలిపో మోటలు మోసే కందుకు నిరంతరం కూడా పల్లె నుంచి పేదలందరూ కూడా టౌన్ వచ్చి కూలి పనులు చేసుకునే పేదలు అదే విధంగా టౌన్ లో వివిధ రకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట ఓటమికి ఎన్ని అన్నం తినేదానికి ఆర్థిక స్థోమత లేక అలమటిస్తూ పస్తులు ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి ఆహారంగా ఉండాలి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుండాలి వాళ్ళకి అన్నాన్ని అందించాలనే ఒక సంకల్పంతో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షస తత్వమైనటువంటి దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదని ఒక కక్ష సాధింపుతో ఈ రోజు అన్నా క్యాంటీన్ మూసేసినటువంటి వేయం ఐదు సంవత్సరాల నుంచి పేదవాళ్ళు మధ్యాహ్నం పూట అన్న తినడానికి ఈ రోజు ధనవంతులు పెట్టిన హోటల్ లో తినే స్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కాలరాసిన పేదవాళ్ళందరికీ అంకితం చేస్తూ మళ్ళా పేదల జీవితాల్లో వెలుగు నింపుతూ పేదవాళ్ళని ఆకలి తీర్చాలి పేదవాళ్ళని అక్కులు చేర్చుకోవాలని ఆలోచన ద్రవసం కల్పంతో ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా ఒక మంచి మనసున్న రాజుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైన క్యాంటీన్లోనే అన్నా క్యాంటీన్ చేయబోతున్నాం అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు మెల్చాంట్ సెంటర్ లో కూడా ఇంకొక అన్న క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసే దాన్ని కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం ఇక్కడ ఎమ్సులు సబ్ ఈ ప్రాంతాల్లో ఉన్న అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తూ అర్థమైపోయిన ఇంకో ధర్నా క్యాంటీన్ కూడా పెంచే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక ధర్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండు వైపుల పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు వారి దీనంలో ఈ రోజు రాష్ట్రానికి సీమాన రక్ష వాళ్ళ ఆశీర్వాదాన్ని కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కా